నిన్నెంత ప్రేమించానో తెలుసా? నిన్నెక్కడ పెట్టుకున్నానో తెలుసా? ఏ, నేను నీతో మాట్లాడుతుంటే అటెందుకు చూస్తావు? నీ మనసులో పెద్ద అందగత్యమైన ఫీలింగా నీకు? ఏ రోజైనా నీ మొహాన్ని అద్దంలో చూసుకున్నావా? అసలు చూసుకున్నావా అంట. బస్లో నువ్వు చీర కట్టుకుని వచ్చావే, ఆహా what a sari, బొట్టు, లూస్ హెయిర్, దేవతలా కనిపించావు నాకు. ప్రతి యాక్షన్కి రియాక్షన్ ఉంటుందని న్యూటన్ ఊరికినే చెప్పారా? న్యూటన్, మీ లవ్ ఫెయిలియర్ అయిందనుకుంటా. జీవితంలో గాలి తిరుగులు తిరిగేటప్పుడు జాలీగా ఉండేవని తెలుసా? ఎప్పుడు లవ్ చేయడం మొదలుపెట్టానో అప్పుడే పోయిందే నా సంతోషం, నా ప్రశాంతత. కానీ ఒక విషయం చెప్తున్నాను, నువ్వు గనక నా లవ్కే ఓకే చెప్పుంటే ఆ రోజే సూసైడ్ చేసుకునేవాణ్ణి. నువ్వు చెప్పనందువల్లే ఇప్పటికే ప్రాణాలతో ఉన్నా. ఇక నీ మొహాన్ని నా లైఫ్లోనే చూడను. మొహం చూడరా.
మా వాడిని లవ్ చేస్తున్నావా? అయ్యయ్యో, వాడిని లవ్ చేస్తే నువ్వేం చేసుకుంటావమ్మా?
చాలా మందిని టైంపాస్ కోసం ఇలా చేస్తున్నాడు. అందులో మీరు కూడా ఒకళ్ళు.
నేను మీకు టైం పాసా? అమ్మాయిలంతా మీరు లవ్ అని చెప్పగానే పళ్ళికిలించుకుంటూ ఈ అని వెనకే వస్తారనుకుంటున్నారా? మా లైఫ్ని ఎలా డిసైడ్ చేసుకోవాలో మాకు తెలుసు.
ఇప్పుడేం జరుగుతుందని ఇలా మాట్లాడుతున్నావు?
ఏం జరుగుతుందని ఇలా మాట్లాడుతున్నానా? నేను ఎంతో మంది అబ్బాయిల్ని కలిశాను, మాట్లాడాను. ఒక్కరి మీద కూడా నాకు లవ్ రాలేదు. కానీ మిమ్మల్ని ఎంతమంది అమ్మాయిలు లవ్ చేశారు? ఒక్క రోజులో ముగ్గురు అమ్మాయిలు మిమ్మల్ని లవ్ చేశారు. మర్నాడు మరో అమ్మాయిని తీసుకొచ్చి మీరు లవర్ అని చెప్పారు. మీది కన్యారాశి అనుకుంటా.
లేదు సీత, నేను నిన్నే సిన్సియర్గా లవ్ చేస్తున్నాను. నువ్వు లేకపోతే చనిపోతాను. నన్ను నమ్ము సీత.
ముందు అది చెయ్యి, అప్పుడు నమ్ముతాను. Ram, I love you. అందరూ కలుసుకునేటప్పుడు లవ్ చెప్పుకుంటారు, విడిపోయేటప్పుడు చెప్పేలా చేసావు కదా.
నేను చనిపోతేనే నీకు సంతోషమైతే నేను నీకోసం చనిపోతాను సీత.
I I I I.
నాన్న ఏం చేస్తున్నావు?
సువాసన వస్తుందని పువ్వులు వేస్తున్నానురా.
దాన్ని ఎందుకని పావురానికి బియ్యం వేసినట్టు ఇంత స్లోగా వేస్తున్నావు?
ఏం లేదురా, నువ్వు ఒంటరిగా ఉంటావు కదా, మాట్లాడుతూ ఉందామని.
నీతో మాట్లాడడానికే పెళ్లి చేసుకుని ఇవన్నీ సిద్ధం చేసుకుని రెడీగా ఉన్నాను కదూ. మొహం చూడు మాడిపోయి ఎలా ఉందో. బయటకెళ్ళా, వెళ్ళా.
ఏంట్రా ఇది, కన్న తండ్రిని తరిమేస్తున్నావు?
రాయ్, వెళ్తున్నావా లేదా? త్వరగా వెళ్ళి అమ్మాయిని పంపించు, వెళ్ళా. అయ్యో టైం అవుతోంది. అయ్యో
రండి రండి అల్లుడు గారు, అమ్మాయి వచ్చింది.
దా బంగారం, దా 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 కూర్చో.
ఓరే నాయనో, బెడ్డు, పువ్వులు, అలంకారాలు చాలా బాగున్నాయి. అప్పుడు ఆ కాలంలో చాపలు దిండులు మాత్రమే మాకిచ్చేవాళ్ళు.
అవును మరి, చాప ఇచ్చినందుకే 10 మందిని కనిపడేసావు. ఇంత పెద్ద మంచం ఇచ్చుంటే కుక్క పిల్లల్ని పెట్టినట్టు వరుసగా కనిపడేసి ఉండేదానివి. వెళ్ళవమ్మా, టైం అవుతుంది.
నా బంగారం, సరిగ్గా 10 నెలల్లో అందంగా ఒక మనవుణ్ణి కని నా చేతికి అందించేయి, ఓకేనా?
అయ్యో సై
ఛ, ఊరుకోండి నాన్న.
అల్లుడు గారు ఎలా సిగ్గుపడుతుందో చూసారా?
రా బంగారం.
నా మనవడు నా గుండెల మీద తన్నాలి, అదే మన ఆశ.
ఓ ఇదే విధంగా మాట్లాడితే ఇప్పుడు నేను వచ్చి కొడతాను, వెళ్ళవయ్యా.
అల్లుడు గారు.
అల్లుడని చూడకుండా ఎలా చెప్పేసి వెళ్తున్నాడు చూడు. ఆ రోజు చెరువు దగ్గర కంగారు కంగారుగా కానిచ్చేసాం. ఈ రోజు అలా కాకుండా ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. రారా నా బంగారం. జోని నాన్న, అసలు వీళ్ళకి వేరే పనే లేదా? నూరా బంగారం. సో స్విచ్ ఆఫ్, ఇకపై ఎవడు ఫోన్ చేయలేడు. కమాన్. ఇది ఎవరి ఫోను?
అంకుల్, ఏమైంది అంకుల్?
అమ్మా, అదేంటంటే
ఎందుకు కంగారు పడుతున్నారు?
రామ్గాడు పొద్దునుంచి కనిపించట్లేదమ్మా.
పక్కన ఎవరైనా ఫ్రెండింటికి వెళ్ళుంటాడు.
లేదమ్మా, అన్ని చోట్ల విచారించాను, ఎక్కడా కూడా లేడంట. అదే నీకేమైనా చెప్పి వెళ్ళాడా అని అడుగుతున్నాను. చాలా భయంగా ఉందమ్మా.
సరే, మీరేం దిగులు పడకండి, నేను చూసుకుంటాను.
సరేమ్మా.
ఓకే.
ఏమైంది?
రామ్ కనపడ్డం లేదట.
వాడే కనిపించట్లేదా? వాడి గురించి నీకు తెలీదు. రాత్రంతా సారా కోసం సిటీ మొత్తం గాలిస్తాడు. ఒకవేళ దొరికిందనుకో తాగేసి పొద్దున చేస్తాడు. నువ్వు రా బంగారం.
ఫ్రెండ్ కనపడ్డం లేదంటూ నన్ను కొంచెం కూడా సీరియస్నెస్ లేకుండా ఇలా చేస్తున్నారు.
నువ్వు ఇంత చెప్పిన తర్వాత సీరియస్గా ఆలోచించాలి. ఏం చేద్దాం?
ఏం చేద్దాం?
దా పడుకుని ఆలోచిద్దాం.
అరే ఛీ! రామ్ కనపడ్డం లేదని చెప్తుంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేస్తున్నారు.
ఇంకేం చేయమంటావు?
వెళ్ళండి, వెళ్ళి తనని వెతకండి.
ఒక్కసారి ఒక్కసారి నేను చెప్పేది విను.
వెళ్ళు, పోరా.
ఏంటి రామ్ గురించి ఏదైనా?
ఏ, నీకు వాడికేంటి సమస్య?
కనుక అదేంటంటే,
ఇలా చూడు సీత, మ్యాటర్ చాలా సీరియస్. 3 రోజులుగా తను కనపడడం లేదు. వాడెక్కడికి వెళ్ళాడో తెలీదు. వాడు నిన్ను కాంటాక్ట్ చేస్తే వెంటనే నాకు ఫోన్ చెయ్యి.
హలో హలో కనక,
నేను నిన్నే సిన్సియర్గా లవ్ చేస్తున్నాను. నువ్వు లేకపోతే చనిపోతాను. నన్ను నమ్ము సీత.
ముందు ఆ పని చెయ్యి, నేను నమ్ముతాను.
కనక, మన రాము ఇంకా కనపడలేదు. నాకు చాలా భయంగా ఉందమ్మా.
వాడు నా అంత ఎత్తు ఎదిగినా కూడా వాడిని ఎప్పుడు స్నేహితులాగానే చూస్తానమ్మా. వాడు మమ్మల్ని ఎదిరించి మాట్లాడతాడు, గొడవ పడతాడు. కానీ వాడు ఎక్కడా కూడా ఒక గంట పాటు ఉండలేడమ్మా. ఈ రోజు కనిపించకుండా పోయి 3 రోజులైందమ్మా. వాడు తిన్నాడా నిద్రపోయాడా అనే దిగులు పోయి వాడు ప్రాణాలతో ఉన్నాడా లేడా అనే దిగులు పుడుతోంది.
నా కొడుకును నాకు తిరిగిచ్చేయమ్మా. వాడికి ఏమీ తెలియదమ్మా. వాడు చాలా అమాయకుడమ్మా. నేను కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను.
వసంత, వసంత, నువ్వురా, ఇలా వస్తాడు వస్తాడు వస్తాడు.
వాడు చాలా అమాయకుడండి. నాకు నా కొడుకు కావాలి. నాకు నా కొడుకు కావాలి.
దిగులు పడకు, వస్తాడు.
ఏంటి సీత, అందరూ ఇంత బాధపడుతుంటే అసలు ఏమీ జరగనట్టు ఇంత ప్రశాంతంగా ఉన్నా?
మీరందరూ కాస్త ఆపుతారా? రామ్ కనిపించకపోవడానికి నేనే కారణం అన్నట్టు మాట్లాడుతున్నారు. మీరు మాత్రమే తను కనిపించక బాధపడుతున్నారా? 3 రోజులుగా నేను ఎక్కడెక్కడ వెతికానో తెలుసా? రామ్ని నేను అంతలా లవ్ చేస్తున్నాను. రామ్ లేకపోతే నేను చనిపోతాను.
Hi everybody.
ఏయ్, ఏంటి వీడు తనని పెళ్లి చేసుకున్నాడు?
Thanks friend, ఎలాగైతేనే నా పెళ్లి జరిపించావు. Hi dear.
ఈ యంగ్ కపుల్ని కలపడానికే నేను కొద్ది రోజులు ఎస్కేప్ అయ్యాను. ఎలా ఉంది
బంగారం?
డార్లింగ్, మనం కూడా వెళ్దామా?
రండి, మనము మళ్ళీ ఆ ఫ్యామిలీతో కలిసిపోదాం.
హాయ్ సీత. భయపడ్డావా? ఒక లేకపోతేనే వాళ్ళ వాల్యూ ఏంటో తెలుస్తుంది. వాళ్ళు మనతో ఉన్నప్పుడే జాగ్రత్తగా చూసుకోండి.
రామ్.
హే కనక, ఎలా?
రేయ్, ఆ చెత్త మొహానికి పెళ్లి చేయడం కోసమే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావా?
ఎస్.
వాడేమైనా తిరణాలు తప్పిపోయిన చిన్నపిల్లడా? జాగ్రత్తగా చూసుకుంటున్నారు. రా రా, ఇట్రా నువ్వు రా, ఇప్పుడు రా బంగారం.
You are funny man రా shiva.
ఇదంతా ఎప్పుడు నేర్చుకుంటావు?
తర్వాత రామ్, కూతురు సంతోషమే మాకు ముఖ్యం. తనకు నీతో ఉండడం ఇష్టమైతే మాకు సంతోషమే.
Thank you uncle.
అవును బాబు గారు, వాడికి ముక్కుతాడు వేసి అమ్మాయితో పెళ్లి చేసేద్దాం. ఓ మంచి రోజు ముహూర్తం చూసి పెళ్లి చేసి పారేద్దాం ఇద్దరికి.
తర్వాత Sehwag, how was the first night? అంతా బాగా జరిగిందా?
రే, ఎక్కడ్రా జరిగింది? అప్పుడే మొదలు పెట్టావు, కనిపించకుండా పోయావు. కొనిపెట్టిన పళ్ళన్నీ చెడిపోకూడదని జాగ్రత్తగా ఫ్రిడ్జ్ లో తీసి పెట్టాను. ఈ రోజు చూసేస్తా కదా బంగారం.
మన పెళ్లికి are you ready?
Yeah
మామా, సినిమా అయిపోయిందిరా. చప్పట్లు కొట్టరా.
Ya ya.